హాయ్ మావా, MRK Nellore channel స్వాగతం. ఇక్కడ చూడండి, Ambedkar స్టాచ్యూ దగ్గరికి అయితే వచ్చేసాం మా విజయవాడకి అయితే. ఈరోజు ఓపెనింగ్ కాబట్టి ఇక్కడ ఓపెనింగ్ వీడియో కానీ అన్నీ కూడా మనం వీడియో అయితే చేద్దాం మావా. ఒకసారి Ambedkar స్టాచ్యూ చూడండి మావా, చూస్తేనే రెండు చేతులు మొక్కాలనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మా బాబాసాహెబ్ Ambedkar ఎన్నో మనకి రాజ్యాంగం రాసిచ్చాడు. ఈ రాజ్యాంగం రాసిన వల్ల ఇప్పుడు మనం అందరం కూడా రాజ్యాంగ బద్ధంగా అందరం కూడా నడుచుకుంటా ఉన్నాం కాబట్టి Ambedkar స్టాచ్యూ మన హైదరాబాద్లో కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా హైదరాబాద్లో మన కేసీఆర్ ప్రభుత్వ హయాంలో అయితే పెట్టడం జరిగింది. అదే మన విజయవాడ నడి బొడ్డులో అయితే పెట్టడం జరిగింది మావా. నాకైతే రెండు కళ్ళు సరిపోవట్లేదు మావా, ఏందిరా నాయనా అని ఇంత పెద్ద విగ్రహం, 206 అడుగుల విగ్రహం అయితే పెట్టడం జరిగింది మావా. మైండ్ బ్లోయింగ్ మావా. ఒకసారి మీరు కూడా వచ్చి ఈరోజు ఓపెనింగ్ కాబట్టి రేపు నుంచి అందరినీ హలో చేస్తారు, లోపలికి టికెట్లు పెట్టి అందరినీ హలో చేస్తారంట. ఇప్పటికే అన్నీ కూడా సిద్ధం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు కూడా అభిమానులు, మన Ambedkar అభిమానులు, అదేవిధంగా మన జగన్ అన్న అభిమానులు కూడా అందరూ వచ్చేస్తూ ఉన్నారు అనమాట. ఇప్పుడు ఓపెనింగ్ అయితే ఈరోజు 3 గంటలకు మా ఓపెనింగ్ అయితే ఈ చుట్టుపక్కల మన వాళ్ళు విజయవాడ మన సబ్స్క్రైబర్లు ఉన్నా కూడా వచ్చేయండి. చూడండి మా, ఇప్పటికే Ambedkar అభిమానులు అందరూ కూడా వచ్చి ఫోటోలు అయితే దిగుతా ఉన్నారనమాట ఇక్కడ విజయవాడలో. ఈరోజు ఓపెనింగ్ అని తెలిసి ఇప్పటికే క్రౌడ్ ఎక్కువ అయిపోతా ఉంది మావ. ఇప్పుడు మనకి మన జగన్మోహన్ రెడ్డి అయితే 3 గంటలకైతే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఇప్పుడైతే మొత్తం Ambedkar అభిమానులు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అందరూ కూడా వస్తూ ఉన్నారు మావ. మన వీడియో ఓపెనింగ్ వీడియో కూడా మనం వీడియో MRK Nellore channel అయితే పెట్టడం జరుగుతుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్ల కోసం అయితే మన విజయవాడకు వచ్చి ఇప్పుడు ఈ వీడియో అయితే తీయడం జరుగుతుంది. ఏంటంటే ఇక్కడ తెలిసే విషయాలు కూడా మన సబ్స్క్రైబర్లు తెలియాలి కాబట్టి మనం వీడియో తీయడం జరుగుతుంది అనమాట. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పక్క చూడండి మామ, మొత్తం అభిమానులు, ఈ పక్క మొత్తం ట్రాఫిక్ అయిపోతా ఉందన్నమాట. పోలీసు వాళ్ళు మొత్తం కూడా బందోబస్తులు అంతా స్టార్ట్ అయిపోయింది మామ. సరే మొత్తం వీడియో అంతా చూస్తాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి మామ. విగ్రహం మొత్తం కూడా చూపిస్తాను ఇప్పుడు.